నమస్కారం ప్రజలారా, వీడియోని చివరి వరకు చూసి ఇది ఖచ్చితంగా లండన్ మందుల ప్రభావమా కాదా అనేది మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ప్రజలారా. ఎందుకంటే రాజధాని విషయంలో మనం అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడినాం, అధికారం పోయినాక సకల శాఖ మంత్రిగా పేరు పొందినటువంటి సజ్జల ఒక ఇంటర్వ్యూలోనో దేంట్లో నువ్వు కూర్చొని ఆయన ఏం మాట్లాడినాడు, నిన్నటి రోజున అన్న ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్ అనంతరం ఆయనకు వచ్చినటువంటి it's very lengthy question అనేటువంటి ఇంగ్లీష్లో నేషనల్ మీడియాకు ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడినాడు, ఏంది వ్యవహారం అనేది మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం ఖచ్చితంగా. ఎందుకంటే అది మందుల ప్రభావమేనా కాదా అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి తెలియాలా. ఇకపోతే ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనాన్ని ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఇది తాడేపల్లి జగన్ నిర్మించుకున్న ప్యాలెస్ కృష్ణానదికి 2 కిలోమీటర్ల లోపే ఉంటుంది. అమరావతి రివర్స్ బేసిన్లో ఉంటుందన్న జగన్ తన ప్యాలెస్తో పాటు తాడేపల్లి మొత్తాన్ని ఖాళీ చేయించాలనుకుంటున్నారా? పోతే ఈయనకు ఏమి రివర్సా లేకంటే ఈ రివర్స్ బేసిన్ ఏంది, ఈ కథ ఏంది, వ్యవహారం ఏంది అనే విషయ పరిజ్ఞానం తెలిసి మాట్లాడినాడా లేకంటే తెలియకుండా మాట్లాడినాడా? లేదు అమరావతిలో పనులు జరుగుతూ ఉంటే రాజధాని నిర్మాణం శరవేగంగా రాత్రింబవళ్ళు పనులు జరుగుతూ ఉంటే అన్న ఏమన్నా ఓర్చుకోలేక ఏమన్నా ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడా, ఏంది వ్యవహారం అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికమే కాదు, మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు కూడా ఈ కథ ఏందిరా స్వామి, రాజధాని ఏంది, 3 రాజధానులు అన్నాడే, సాక్షాత్తు అసెంబ్లీలో కూర్చొని నేను కూడా కొంప ఇక్కడే కట్టుకుంటున్నా, ఇక్కడి నుంచే రాజధాని ఉంటుంది ఎక్కడికి పోదు అంటాడే. ఇప్పుడేంది మళ్ళా ముఖ్యమంత్రి ఆడ కూర్చుంటే ఆడనే రాజధాని, దానికి పోయినా ఆడ కూర్చున్న ఆడనే రాజధాని అంటాడు. అందుకే రుషికొండలో పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాడు. ఏమి కూర్చో ఉన్నా కదా రాజధాని, యాడ ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి ఉంటే ఆడనే రాజధాని అంటాడయా? మరి ఇది ఖచ్చితంగా మాత్రల ప్రభావమే కదా. ఆ డోసేజ్ పెంచడమో తగ్గించడమో లండన్లో ఉండేటువంటి డాక్టర్ గారు ఆయనకి తెలియాలంగా. మరి ఆయనకేమో తెలుగు అర్థం కాదు. ఈడ ఎంతమంది ఏడుస్తారు, ఎంతమంది బాధపడుతున్నారు, ఈ యొక్క ఏదైతే మనం ఇచ్చినటువంటి ప్రిస్క్రిప్షన్ ఏదైతే ఉన్నదో దానికి ఏ విధంగా అక్కడ ఉండేటువంటి ప్రజానికి ఇబ్బంది పడతా ఆయనకి తెలియదు కదా. ఆయనకేం ఇష్ట ప్రకారం రాసిచ్చా. ఇది ఏమిది, ఏం మాటలు ఇవి? ప్రజాస్వామ్యంలో కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినామనేటువంటి సోయ కూడా లేకుండా ఈ హౌలే మాటలా, వీటికి మళ్ళా మాట్లాడటం. సరే చూద్దాం, ఉండండి ప్రజలారా, బాగానండి. మళ్ళీ అదే విషయం, అమరావతిపై జగన్ కొత్త కుట్రలు, బతుకంతా ఇదే, బతుకంతా ఇదేను. ఇప్పుడు మనం ఏడ్చలేము, ఏడ్చేవాడినన్నా ఏడ్చనిద్దాము. ఇప్పుడు మనం ఎక్కడా కూడా అమరావతి రాజధాని ప్రాంతంలో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఇటుక పెట్టినటువంటి పాపాన పోలా, పోయినావా పోనీ అటనా చెప్పు. 3 రాజధానుల నినాదం పోయినావా, సరే ఏడైనా ఇటుక పెట్టావా? నువ్వు చెప్పినటువంటి వైజాగ్ కానీ, నువ్వు చెప్పినటువంటి కర్నూలు కానీ, ఎందుకు జగనన్న ఇటువంటి హౌలే మాటలు ఎందుకు, పనికి మాలిన మాటలు ఎందుకు?
వాళ్ళు కట్టినటువంటి బిల్డింగుల్లోనే కదా నువ్వు 5 సంవత్సరాల నుంచి పరిపాలన చేసినావు. మన బతుకంతా అధికారంలోకి రాగానే కలెక్టర్లతో మీటింగ్ పెట్టగానే నేను ఈ బిల్డింగ్ నుంచే పడగొట్టడం స్టార్ట్ చేస్తామని చెప్పి నువ్వు పడగొట్టావునా? నువ్వు ఒకసారి ఆ ప్రజావేదికను పడగొట్టిన బతుకు మంది. మనమేం అదే మన రాజారెడ్డి డబ్బుతో లేదంటే ఇంకొక డబ్బుతో కట్టినటువంటి నువ్వేం పడగొట్టుకో, ఇబ్బందిలే. ప్రజలు పన్నులతో కట్టినటువంటి ప్రజావేదికను కూల్చడం తప్ప నువ్వు ఎక్కడైనా సరే ఒక బిల్డింగ్ కట్టినటువంటి దాఖలాలు ఉన్నాయా? మన పార్టీ ఆఫీసులు తప్ప జిల్లాకు ఒక పార్టీ ఆఫీస్ అని కట్టినావే, మరి రాష్ట్రానికి రాజధాని కావాలనేటువంటి సోయ లేదా? మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఏం మాట్లాడుకుంటున్నారు దీని గురించి అనేది ఆలోచన చేసినావా? మళ్ళా ఈ మాటలకి ఏం తక్కువలే. లేని రివర్స్ బేసిన్ను సృష్టించిన వైసీపీ నేత నదికి 6 కిలోమీటర్ల దూరంలో కోర్ క్యాపిటల్, ప్రభుత్వ ప్రధాన భవనాలన్నీ అక్కడే. నువ్వు పోయి చూచేగా తెలిసేది. నేను ఇటీవల రాష్ట్ర ప్రజలారా అమరావతి రాజధాని ప్రాంతంలో జరిగేటువంటి పనులు ఏ విధంగా ఉన్నాయి, ఆడ రాత్రింబవళ్ళు ఏ విధంగా పనులు చేస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఆడ ఉపాధి పొందుతున్నారు, తద్వారా మన రాష్ట్రానికి ఏ విధంగా రాష్ట్రానికి ప్రయోజనం అవుతుంది, ఎన్ని భవనాలు కడుతున్నారు, ఏది వ్యవహారం అని మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు చూస్తారు కదా నా వీడియో అని చెప్పి నేను స్వయంగా రాజధాని ప్రాంతంలోకి పోయి అవన్నీ ఇక్కడ రికార్డ్ చేసుకొని రావడం జరిగింది. నువ్వు పో, నీకేం వేల కిలోమీటర్లు ఏం లేదు కదా, అంత 5-6 కిలోమీటర్లే కదా. నువ్వు పోయి ఏ విధంగా రాజధాని ప్రాంతంలో పనులు జరుగుతున్నాయి, ఏ ఏ భవనాలు కడుతున్నారు, ఎన్ని యూనివర్సిటీలు వచ్చినాయి, ఏ ఏ కంపెనీలు వచ్చినాయి, ఏ విధంగా మినిస్టర్ క్వార్టర్స్ కడుతున్నారు, ఎమ్మెల్యే క్వార్టర్స్ ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వ అధికారులకు సంబంధించినటువంటి భవనాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు ఎవరైతే మన ఇండియన్ సర్వీస్లో ఉండేటువంటి వ్యక్తులకు ఎటువంటి భవనాలు ఉన్నాయి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భవనాలు ఏ విధంగా కడుతున్నారు ఏందని చెప్పి నువ్వు పోయి చూడాలి, ఏ విధంగా రోడ్లు వేస్తున్నారు, ఏంది వ్యవహారం అని. కొంపలో కూర్చొని విష ప్రచారాలు చేయడం తప్ప వేరే ఉద్దేశం కాదు ఇది. రాష్ట్ర ప్రజలారా మీరు దయచేసి గమనించండి. కరకట్ట 100 మీటర్ల వరకే రివర్స్ బేసిన్ అయినా కొత్త వాదన మొదలుపెట్టిన జగను రివర్స్ బేసిన్లో రాజధాని కడతారా? అది సుప్రీంకోర్టు మార్గ దర్శకాలకు విరుద్ధం. దీనిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలి. రాజ్యాంగంలో రాజధాని అనే పదమే లేదు. సీఎం ఎక్కడుంటే అదే రాజధాని జగను. ఈ హౌలే మాటలు కదా ఇది పక్కా మాత్రల ప్రభావమే కదా. ఇది లండన్ ప్రభావమా కాదా మీరు చెప్పండి ప్రజలారా, నేను చెప్పేది కాదు. మరి ఇంక రాజధాని ఎందుకు కట్టడం అంటే ఇంకా ఇంకా రాష్ట్రంలో ఉండేటువంటి, ఇంకా దేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల్లో రాజధాని ఎందుకు కట్టడం? రాజధాని ఏం కట్టద్దు, పూరి గుడిసెలో ఉండేవి. మరి లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మేము అది కడుతున్నాం, మేము ఇది కడుతున్నాం అని చెప్పేదాని బదులు పూరి గుడిసెలో ఉండి రాష్ట్రానికి పరిపాలన అందించకూడదా జగనన్న అని అడుగుతారు. ఇప్పుడు దానికి ఏం చెప్తాం?
ఈ పాసుగోల మాటలు ఏమన్నా మాటలా? ఇది కథ, ఇది వ్యవహారమా? లేకంటే రాష్ట్రంలో ఉండేటువంటి రాష్ట్ర ప్రజానీకం మనం ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినాం, 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాము అని, అదే ఒరే ఇటువంటి వ్యక్తిగా మనం ఓట్లేసి మనం ముఖ్యమంత్రిగా చేసింది, ఇటువంటి హౌలేకా, ఇటువంటి బఫూన్కా, ఇటువంటి డెకైట్కా అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకుంటా ఉన్నారు అని చెప్తున్నాను నేను ఈ సందర్భంగా. నేను అనుకోవడంలే, నేను ప్రధానమంత్రినే చేద్దాం అనుకుంటున్నా. కానీ మళ్ళీ ఈ హౌలే మాటలు మాట్లాడితే దీన్ని ఏ విధంగా మన పార్టీకి సంబంధించినటువంటి వారిని వ్యక్తులు ఎత్తిపోసుకోవాలా? మరి మన సాక్షిలో ఏ విధమైనటువంటి డిబేట్లు పెట్టాలా? రాష్ట్ర అధికార ప్రతినిధులు దీనికి సమాధానం చెప్పేటువంటి దమ్ముంటే మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మరి మీరు చెప్పండి, ఎక్కడ సీఎం ఉంటే అదే రాజధాని. మరి దాంట్లో పూరు కొంపలో ఉండు, మరి మరి పెద్ద భవనాలు ఎందుకు కట్టాలి, ప్యాలెస్లు ఎందుకు కట్టాలా? ప్రభుత్వ ధనంతో వైజాగ్లో ఆడెందుకు కట్టాలి బిల్డింగు? నీ నియోజకవర్గం పులివెందుల్లో ఉండి నువ్వు పరిపాలన చేయొచ్చు కదా 5 సంవత్సరాల పాటు. ఎందుకున్నా ఈ అవలే కోతలు? ఏమన్నా పనే మా జీవితం. రివర్స్ బేసిన్ అంటే ఏంటో జగన్కి ఏమి తెలుసు? తెలియదు. అది వాస్తవం. వాస్తవం అధ్యక్ష. మాకంత దమాకు లేదు అధ్యక్ష, మాకంత విషయ పరిజ్ఞానం లేదు. మేము మాత్రలు తిని బతికే వాళ్ళము, మాత్రలతో మాట్లాడే వాళ్ళము, ఆత్మలతో మాట్లాడే వాళ్ళము, మాకేం తెలుసు? అదేవిధంగా ఆయన మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నాడు. రైతుల్ని భయపెట్టేలా తప్పుడు వ్యాఖ్యలు సహించం. అమరావతికి చట్టబద్ధమైన ఏంది, అమరావతికి చట్టబద్ధత కల్పిస్తాం మంత్రి నారాయణ. ఈయన నారాయణ గారు మాట్లాడినాడు. రివర్స్ బేసిన్ అంటే ఏం తెలుసు? బేసి తెలుసు, రివర్స్ బేసిన్ అంటే ఏందో మాకేం తెలుసులే. కానీ సో నేనేం చెప్తానంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు మనం ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినాం, ఏంది కథ, ఏంది వ్యవహారం, అధికారంలోకి వచ్చేదానికి ఎటువంటి వ్యాఖ్యలు చేసినాం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినాం, ఈరోజు 11 స్థానాలకు పడిపోయి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయిన తరువాత చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏందనేది కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా నిన్న మాట్లాడినటువంటి వ్యాఖ్యలకు ఖచ్చితంగా ఇది ఆ ప్రభావమేనని కూడా అనుకుంటా ఉన్నారు. నేను మొదటిలో అడిగినటువంటి ప్రశ్నకు మీకు చివరిలో ఖచ్చితంగా మీకే అర్థమై ఉంటుంది. మరి అన్న ఏ విధమైనటువంటి విషయాలు, ఏ విధంగా విషయ పరిజ్ఞానం ఉన్నదనేది. ఏది ఏమైనా కూడా తప్పకుండా మన జగనన్నను మనం ప్రధానమంత్రిని చేసుకుందాం, ఏం దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇటువంటి వ్యాఖ్యలు ఇంకా చేస్తూ ఉంటే మరి పోతే మన ఆంధ్ర రాష్ట్రం ఒకటి పక్కకు పోతుంది, మిగిలిన రాష్ట్రాల్లో మన అన్నను మన పార్టీని బలోపేతం చేసి అన్నను ప్రధానమంత్రిని చేసుకుందామని చెప్పి నేనైతే కోరుకుంటా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా తప్పకుండా మన జగనన్న నిన్న చేసినటువంటి వ్యాఖ్యల పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.